అనయ్య, నా ప్రశ్న, అపవాదిని దేవుడు ఎందుకు పాతాళంలో త్రోసివేశాడు? తన పిల్లలమైన మనకు ఇస్తానన్న పరలోకం కోసమేనా? లేదంటే అపవాది పరలోకం ప్లస్ దేవుడిపై ఆధిపత్యం కోసం తిరుగుబాటు చేశాడనా? దయచేసి వివరించగలరు. నా పేరు వెంకట్రావు, వయసు 33 అండ్ విజయనగరం జిల్లా. ఓకే నాన్న వెంకట్రావు, అపవాదిని దేవుడు పరలోకంలో నుంచి గెంటి వేశాడు అన్నది బైబిల్లో మనం చదువుకున్నాం. వాడి దూతలు ఎందుకు తోయబడ్డారు? కారణం ఏంటి చెప్పండి? ప్రత్యేకంగా మనం ఆలోచించవలసిన ఒక భావం ఏంటంటే, పరలోకంలో సేవకులుగా దేవునికి పరిచర్యలు అందవలసిన దేవదూతలు ఎందుకు గెంటి వేయబడవలసిన అవసరత వచ్చింది అంటే దేవునికి విరుద్ధమైన పని చేశాయి. నెంబర్ 1, దేవునికి విరుద్ధమైన పని చేశాయి. ఇంతగా విరుద్ధమైన పని చేయటంలో వాటికున్న ఆంతర్యం ఏంటి అనేది మనం చూడగలిగితే ఆ భావం కూడా అక్కడ చెప్పబడింది. ఏంటది? ఒకసారి ప్రకటన గ్రంథం చూద్దాం. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం చూడండి. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 7వ వచనం.
7వ వచనం.
పరలోకంలో యుద్ధం జరిగింది. మిఖాయేలు ఆ దూతలు ఆ ఘటసర్పముతో యుద్ధము చేసి, ఆ ఘటసర్పమును దాని దూతలు, దానికి సైన్యం ఉంది, తయారు చేసుకుంది, దేవదూతలు తన పక్షంగా చేసుకుంది. అయితే గెలువు లేకపోయింది కనుక పరలోకమందు వారికి ఇక స్థలము లేకపోయింది. 9 కాగా సర్వలోకమును మోసపుచ్చుచు, దాని క్యారెక్టర్ ఏంటి? మోసగించటం. సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన మహాఘట సర్పము పడద్రోయబడిన. కనుక పరలోకంలో దానికి స్థానం లేకుండా పోవడానికి గల కారణం అది మోసగిస్తుంది. అంటే దేవునికి విరుద్ధమైన కార్యక్రమాలు చేస్తుంది. మరి మొట్టమొదటి ఏదైనా తోటలోకి ప్రవేశించి అవ్వను చేసిన పని ఏంటది? మోసగించింది అవ్వను. అవ్వ చేత పండు తినిపించడానికి తప్పుడు మాటలు చెప్పి మోసగించింది, మోసపు మాటలు చెప్పి నమ్మించింది వాళ్ళని, మీరు దేవతలైపోతారు అని అన్నది. మోసగించిందా? అంటే అపవాది తన పిల్లలైన అవ్వను ఎందుకు మోసగించాలి? పిల్లల మీద దానికున్న కక్ష ఏంటి? పోనీ దేవుడి మీద కక్ష అండి అనుకుందాం. దేవుడి మీద కక్ష, దేవునితో యుద్ధం చేసింది, పోయింది. కానీ మరలా ఎందుకు అవకాశం అడిగి వచ్చింది అది? అంటే కేవలం దానికి దేవుని పిల్లల మీద పగ సాధించింది, దేవుని పిల్లల పైన కత్తి కట్టింది, వారిని పరలోకానికి వెళ్ళనివ్వకుండా చెయ్యాలని అనుకుంది. ఎందుకు అనుకుంది? ఇవన్నీ బైబిల్లో లింకప్ అయిన విషయాలు. ఒక దగ్గరే ఖచ్చితంగా అపవాది దెయ్యంగా మారిపోవడానికి కారణాలు 1, 2, 3, 4, 10 రాయబడలేదు. బైబిల్ అంతటి సారాన్ని ఆయా ప్రాంతాల్లో రాయబడిన నిజాలను ఒక దగ్గరికి మనం తీసుకుని రాగలిగితే టోటల్ భావం అనేది మనకు అర్థమవుతుంది. ఓహో, అపవాది ఇలా వ్యతిరేకంగా దేవుని తిరుగుబాటు చేయడానికి కారణం ఇదా? ఏంటి? హెబ్రీయులకు రాసిన పత్రిక ఒక మాట చూద్దాం, మరొక మాట. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం, హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం చూడండి.
మనం మాట్లాడుచున్న
మనం మాట్లాడుచున్న రాబో లోకమునైన దూతలకు లోపరచలేదు. మీకు కాదు, పరలోకం మీకు కాదు. మరి ఎవరికి? ఎవరికట? నా పిల్లలకి, వాని పాదముల కింద ఉండాలి. ఆ కిందకి వెళ్తే మనకు అర్థమవుతుంది.
8వ వచనం.
అంటే దేవుడు దూతలకి ఇవ్వలేదన్నమాట. ఇక పైన దేవదూతలు ఏం చేయమని చెప్పన్నాడు? హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయానికి రండి. ఇవన్నీ తిరుగుబాటు చేయడానికి చాలా కారణాలు ఉన్నాయి. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనం, ఏలయనగా నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కని ఉన్నాను అని, ఇదిగాక నేను ఆయనకు తండ్రిని ఉందును, ఆయన నా కుమారుడై ఉండును అని దూతల్లో ఎవరి గురించి చెప్పలేదు.
14.
దూతలతో ఎప్పుడైనా కుమారులనగా వాళ్ళని ప్రస్తావించలేదు. అవి ఎప్పుడు సేవకులే. కాకపోతే ఏం చేయమని చెప్పాడు? 6వ వచనం, ఆయన భూలోకమునకు ఆది సంపూర్ణ మరలా రప్పించినాడు దేవుని దూతలు అందరూ అనే పదం చూడండి. అందరూ ఏం చేయాలి? మీరు ఆయనకు నమస్కారము చేయాలి.
నమస్కారం.
నమస్కారం చేయాలా? నా కొడుకు వస్తున్నాడు రా, వారసుడు వాడు, మొక్కండి. మీరు నా వారసులు కారు, మీరు పనివాళ్ళు. మరి మేమేం చేయాలి? అదే 14వ వచనం అన్నాడు, మీరందరూ రక్షణను స్వాస్థ్యము పొందబో వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు.
రక్షణ స్వాస్థ్యం పొందబోవారు సేవకులైన ఆత్మలు కారు.
సేవకులు సేవకులుగా ఉండాలి కానీ వాళ్ళకి అధికారాలేంటి, వాళ్ళకి పదవులేంటి? కొడుకు వచ్చినప్పుడు నమస్కరించాలి. కనుక ఈ పరిస్థితులన్నీ వాటిని దేవుని మీద తిరుగుబాటు చేసేటట్టుగా ప్రేరేపించింది. మరి పరలోకంలో యుద్ధం చేసేటప్పటికి పిల్లలు లేరు కదా, వారసులు లేరు కదా, మరి దేవుడి మీద ఎందుకు తిరుగుబాటు చేసింది అంటే మొత్తానికి పరలోక కాంక్ష దానికి పుట్టింది. ఆ లోకం యొక్క అందం చూసింది, ఈ లోకాన్ని నేను కైవసం చేసుకోవాలనుకుంది. తీరా చూస్తే ఈ పెద్ద మనిషి ఏమో మళ్ళీ సృష్టి ప్రారంభిస్తున్నాడు, అక్కడ మనల్ని పనోళ్ళుగా వాడుకుంటున్నాడు, మనందరితో పని చేయిస్తున్నాడు, ఎవరో వారసులు పడతారట, వాళ్ళకి ఇవ్వాలట. అంటే అటు దేవుని మీద కోపం, అటు ఆయన వారసులుగా మన మీద అసూయ, పగ, ఏమండి అందరినీ మోసగించటం, ఏమండి ప్లస్ ఎప్పుడు మన బానిసలుగానే ఉండాలా, సేవకులుగానే ఉండాలా, మనకట ఈ లోకం ఇవ్వడట, తన పిల్లలకి ఇస్తాడట. ఇలా పలు కారణాలన్నిటినీ అవి దృష్టిలో పెట్టుకొని దేవుని మీద తిరుగుబాటు చేసే అపవాదిగా మారింది నాన్న. అంతేగాని ఏదో ప్రథమంగా ఒకే ఒక కారణం అనడానికి లేదు. అఫ్కోర్స్ అన్నిటికీ మూలం మనమే, ఎందుకంటే ఆ పరలోకానికి వారసులుగా మనం ఉన్నామన్నది సత్యం. అయితే దానికి అధికారం, పెత్తనం, అదంతా కూడా అందరినీ కంట్రోల్ చేయాలి, దేవదూతలందరినీ కాళ్ళ కింద పెట్టుకోవాలి, సభాపర్వతాన్ని నేను ఆక్రమించుకోవాలి, ఇవన్నీ దాని మనసులో ఉన్న కోరికలు. కనుక ఈ కోరికలన్నీ కలగలిపి అది దేవుని మీద పగ సాధించాలి అనుకుంది. అందుకే మనుషుల మీద తిరుగుబాటు చేసింది, దేవునికి వ్యతిరేకంగా మనం మార్చింది. చివరికి అది ఘటసర్పంగా సర్వలోకాన్ని మోసపుచ్చే అపవాదిగా మారిపోయింది నాన్న. అది దీని వెనక ఇన్ని కారణాలు ఉన్నాయి. ఈ కారణాలన్నీ కలగలిపి దాన్ని ఒక అపవాదిగా, దుష్టశక్తిగా సృష్టిలో నిలబెట్టింది. ఓకే.